సో ఈ రోజులో చూసుకుంటే చాలా మంది యువతులు కానివ్వండి, యువకులు కానివ్వండి, సోషల్ మీడియా యాప్స్ ద్వారా అంటే ఇన్స్టా కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఇలాంటి యాప్స్ ద్వారా స్ట్రేంజర్స్ తో పరిచయాలు ఏర్పరచుకుని ప్రేమలో పడుతున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఇలాంటి యాప్స్ ద్వారా అంటే ముక్కు మొహం తెలియని వ్యక్తులతో ప్రేమలో పడిన తర్వాత మోసపోవడమో, లేకపోతే చనిపోవడమో, హత్యకు గురవడమో ఇలాంటి అనేక సంఘటనలు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు సమాజంలో చూసుకుంటే కనుక ఇలాంటి సంఘటనలే ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే ఇప్పుడు చూసుకుంటే కనుక ఇలాంటి సంఘటన ఇప్పుడు Karnataka లో అయితే ఒక సంచలనంగా మారింది. సో మరి ఈ నేపథ్యంలో అంటే Varshitha అనే అమ్మాయి Chitradurga అనే ఏరియాలో అయితే ఉంటుందని చెప్పొచ్చు. అలాంటిది ఈ అమ్మాయి చూసుకుంటే కనుక డిగ్రీ చదువుతుంది. సో మరి ఈ క్రమంలో అమ్మాయి ఒక జాబ్ సర్చ్ లో ఉన్నట్టు తెలుస్తుంది. అలాంటిది చిత్రన్ అనే ఒక వ్యక్తి, ఒక యువకుడు ఒక నెట్వర్క్ సంస్థలో అయితే పనిచేస్తున్నాడు. అలాంటిది ఉపాధి కోసం అంటే ఎవరైతే జాబ్ సర్చ్ చేస్తారో వాళ్ళందరికీ కూడా సంస్థకు పరిచయం చేయడము ఇతని పని అని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే ఒక పోస్ట్ అంటే చేతన్ సంబంధించి ఒక పోస్ట్ అయితే పెట్టారు జాబ్ సర్చ్ కి సంబంధించి ఇన్స్టాలో. సో ఆ పోస్ట్ చూసిన తర్వాత కాంటాక్ట్ నెంబర్ చూసి Varshitha అన్న అమ్మాయి అయితే కాంటాక్ట్ అయితే అయినట్టు తెలుస్తుంది. సో ఉద్యోగ వేటలో అంటే ఉద్యోగ వేటలో చేతన్తో అయితే Varshitha అనే అమ్మాయికి అయితే పరిచయం ఏర్పడింది అని చెప్పొచ్చు. అలాంటిది జాబ్ సర్చ్ కోసం వెళ్ళినప్పుడు దాంట్లో పడి ప్రేమలో పడడం తోటి అది కాస్త ఎక్కువగా అంటే తీవ్ర స్థాయికి వెళ్ళిందని చెప్పొచ్చు. ఆ ప్రేమ అంటే ఫొటోస్ పంపించడం కానివ్వండి, లేకపోతే పట్టణాల్లో కలిసి చెట్టా పట్టాలు వేసుకొని తిరగడం కానివ్వండి, ఇలాంటి వరకు అయితే దారితీసిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే Varshitha అనే అమ్మాయి కన్సీవ్ అవ్వడంతో, ప్రెగ్నెన్సీ రావడంతో తను భయపడి ఎక్కడ తల్లిదండ్రులకు తెలుస్తుందని తెలియడంతో తను భయపడి తన పిన్నమ్మకైతే ఈ విషయాన్ని చెప్పినట్టు తెలుస్తుంది. సో తన పిన్నమ్మ అలర్ట్ అయ్యి అప్పుడే చేతన్కి కాల్ చేసి పెళ్లి చేసుకోవాలంటూ కూడా హెచ్చరించినట్టు తెలుస్తుంది. సో మరి ఈ క్రమంలోనే చేతన్ అనే అబ్బాయి తనకు ఒక వింత వ్యాధితో బాధపడుతున్నానని, అలాగే పెళ్లి చేసుకోవడము ఇప్పుడు కుదరదంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఏదైతే ఉందో ఆ ఇన్సిడెంట్ అంటే ఆ వ్యాధితో బాధపడుతున్నాననే విషయం ఎప్పుడైతే వర్షితకి తెలిసిందో తను పెళ్లి చేసుకోవడానికి ఇష్టం లేకపోవడమో లేకపోతే మరో వ్యక్తితోటి సన్నిహితంగా ఉండడం జరిగిందని తెలుస్తుంది. అలాంటిది వేరే వ్యక్తితోటి సన్నిహితంగా ఉండడమో లేకపోతే తనను పెళ్లి చేసుకోవడము ఇష్టం లేదనకపోవడంతో చేతన్ అయితే ఒక తనను కడతేర్చడానికి డిసిషన్ తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే వర్షితాని పక్కా ప్లాన్ గానే పక్కా స్కెచ్ గానే ఒక హోటల్ కి అయితే రప్పించినట్టు తెలుస్తుంది. అలాంటిది హోటల్లో రప్పించిన తర్వాత తనను ఒక పక్కా స్కెచ్ తోటి వర్షితాని అయితే చంపినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆ మృతదేహాన్ని కూడా ఎలాంటి ఆనవాలు కనిపించకుండా, ఎలాంటి ప్రూఫ్స్ కనిపించకుండా మృతదేహాన్ని కూడా పెట్రోల్ పోసి కాల్చినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇప్పుడు ఇన్సిడెంట్ చూసుకుంటే కనుక Karnataka లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. అంటే ఎంతో మంది యువకులు చాలా మంది ఇన్స్టాలో కానివ్వండి, అంటే ఉద్యోగ వేటలో కానివ్వండి, లేకపోతే వేరే విషయాల్లో పరిచయం అవుతూ ఉంటారని చెప్పొచ్చు. కాకపోతే ఇలాంటిది జాబ్ సర్చ్ కోసం వెళ్ళి కూడా ఇలాంటి సంఘటన జరగడం నిజంగానే సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అసలు Varshitha చేతన్ కి సంబంధించి ఆ ఇన్సిడెంట్ కి సంబంధించి డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మనం చూడొచ్చు, ఇన్స్టాలో పరిచయం హద్దులు దాటి ఆమెకు శాపంగా మారింది. Karnataka లోని పెను సంచలనానికి కారణమైన Chitradurga లో డిగ్రీ విద్యార్థిని Varshitha హత్య కేసు దిగ్భ్రాంతకర మలుపులు తిరుగుతోంది. సో జిల్లా ఎస్పీ రంజిత్ కుమార్ బండారు శుక్రవారం వెల్లడించిన మరో సమాచారం ప్రకారం చేతన్ చేతిలో విద్యార్థిని Varshitha హత్యకు గురయ్యే సమయానికి ఆమె 8 నెలల గర్భిణి అని మరణోత్తర పరీక్షలో తేలిందట. Chitradurga నికి చెందిన నిందితుడు చేతన్ కొప్పల్ల జిల్లా గంగావతిలో నెట్వర్కింగ్ సంస్థలో అయితే ఉద్యోగి, ఉపాధి ఆశించే వారిని ఆ సంస్థకు పరిచయం చేయడం అతని పని. సో సంబంధిత వివరాలను ఏడాది కిందట చేతన్ తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశాడు. సో ఆ వివరాలు చూసి Varshitha ఫోన్ చేసింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఏదైతే Chitradurga నికి సంబంధించిన Varshitha అనే కేసు అయితే ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది జాబ్ కు సర్చ్ కోసము చేతన్ అనే అబ్బాయి తోటి మాకు పరిచయం ఏర్పడము, అలాంటిది ఈ నేపథ్యంలోనే ఆ పోస్ట్ కంటే జాబ్ సర్చ్ కి సంబంధించిన పోస్ట్ ని చేతన్ తన ఇన్స్టాలో గత ఏడాది ఒక సంవత్సరం కింద పోస్ట్ చేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఆ Varshitha అనే విద్యార్థి కూడా ఏదైతే చూసిన తర్వాత ఒక నంబర్ కైతే కాల్ చేసినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే జాబ్ సర్చ్ నేపథ్యంలోనే చేతన్ తోటి Varshithaకైతే పరిచయం అయితే ఏర్పడింది. సో ఈ నేపథ్యంలో ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి ఆ ప్రేమ కాస్త ఈవెన్ చావు వరకు అయితే దారి తీసినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే గనక అలా ఉద్యోగ వేటలో పరిచయానంతరం ప్రేమ పెంచుకుంది. సో పరిచయం హద్దులు దాటి పట్టణ వీధిలో కలిసి తిరిగే స్థాయికి చేరుకుంది. సో స్వీయ చిత్రాలు తీసుకొని సంబరపడిపోయారు. ప్రేమ తీవ్రత ఆమెకు శాపంగా మారింది. కడుపులో పెరుగుతున్న శిశువు విషయం ఇంట్లో చెప్పలేక వారం కిందట హిరియూరులోని పినతల్లి ఇంటికి ఆమె వెళ్లి సహాయం కోరింది. పినతల్లి స్పందించి చేతన్కు ఫోన్ చేసింది. వెంటనే Varshithaను పెళ్లాడాలని హెచ్చరించినట్టు సమాచారం. ఈ క్రమంలోనే చేతన్ ఒక తీవ్ర వ్యాధి జారిన పడిన విషయం విద్యార్థిని దృష్టికి రావడంతో ఆమె కలవరపడిందని పోలీసులు గుర్తించారు. పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోవడం, ఆమె మరొకరితో సన్నిహితంగా ఉంటుందనే అనుమానము బలపడి చేతన్ దారుణానికి నిర్ణయానికి వచ్చాడని ఎస్పీ వివరించారు. ఇదే విషయం దర్యాప్తులో కూడా తేలింది. సో ఈ నేపథ్యంలోనే చేతన్ అనే వ్యక్తి ఆ పోస్ట్ చూసిన తర్వాత ఆ ప్రేమ కాస్త అంటే పరిచయం కాస్త ప్రేమగా మారడం, దాని తర్వాత అది హద్దులు మీటి ఫొటోస్ పంపించుకోవడము, లేకపోతే బయట వీధుల్లో కూడా చక్కర్లు కొట్టడము అంతవరకు దారి తీసింది చెప్పవచ్చు. అలాంటిది తీవ్ర స్థాయిగా మారడంతో ఆ Varshitha అనే విద్యార్థి కూడా ఆమె కన్సీవ్ అయి ఉండడం, ప్రెగ్నెన్సీ ఉండడంతో తను భయపడి ఎక్కడ తన తల్లిదండ్రులకు తెలుస్తుందనే భయంతో తన పినతల్లికి అయితే సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. సో అలాంటిది తన పినతల్లి వెంటనే స్పందించి చేతన్కైతే కాల్ చేసి పెళ్లి చేసుకోవాలని హెచ్చరించగా తను ఒక వ్యాధితో బాధపడుతున్నాడంటూ కూడా చేతన్ చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలోనే Varshitha అనే అమ్మాయి కలవరపడడంతో ఆ డెసిషన్ అంటే పెళ్లి చేసుకోవాలనే డెసిషన్ కూడా తీసుకోలేదు. అండ్ అలాగే వేరొక వారితోటి సన్నిహితంగా ఉంటుందంటూ కూడా చేతన్కైతే తెలిసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే చేతన్ కూడా వర్షితని కడతేర్చడానికి ఒక డెసిషన్ అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఎప్పుడైతే కడతేర్చడానికి చూసారో వర్షితని, ఆ టైంలోనే Varshitha 8 నెలల గర్భిణీగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇన్సిడెంట్ చూసుకుంటే కనుక ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించిన ఎస్పీ కూడా దీనికి సంబంధించిన వివరాలు తీసుకుంటున్నారు. అండ్ అలాగే కేసును కూడా దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఈ నెల 18న వర్షితను మాయ మాటల చెంతకు రప్పించుకొని బైపాస్ మార్గంలో ఉన్న ఒక హోటల్ వద్దకు తీసుకెళ్లి కడతేర్చారని తెలిపారు. ఆమె మృతదేహం ఆనవాలు లేకుండా పెట్రోల్ పోసి కాల్చివేయడానికి వేసిన ఎత్తుగడ్డలు సీసీ కెమెరా ఆధారంగా గుర్తించామన్నారు. హత్య చేసిన ప్రదేశానికి చేతన్ను శుక్రవారం తీసుకెళ్లి మహాజరు నిర్వహించడం ప్రస్తావనార్హం. సో Varshitha కుటుంబానికి న్యాయం చేయాలని, నిందితుల్ని కఠినంగా శిక్షించాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శనలు కొనసాగాయి. సో అలాంటిది Varshitha ఎప్పుడైతే పెళ్లి చేసుకోవద్దని డెసిషన్ తీసుకోవడమో లేకపోతే వేరే వాళ్ళతో సన్నిహితంగా ఉండడమో ఎప్పుడైతే చేతన్ గమనించాడో జీర్ణించుకోలేకపోయిన చేతన్ వర్షితని ఒక హోటల్ దగ్గర రమ్మని పిలిపించినట్టు తెలిసింది. సో ఈ నేపథ్యంలో అక్కడ పక్క ప్లాన్ తోని పక్క స్కెచ్ తోని వర్షితను కూడా హతమార్చినట్టు తెలుస్తుంది. అలాగే ఎక్కడ కూడా ఆనవాలు లేకుండా ప్రూఫ్స్ లేకుండా ఆ పెట్రోల్ పోసి కాల్చినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో శుక్రవారం చేతన్ని ఏదైతే ప్లేస్ ఉందో కడతెరిచిన ప్లేస్ కూడా తీసుకెళ్లి సీసీటీవీ ఫుటేజ్ ద్వారా కూడా ఆ ప్రూఫ్స్ అన్ని కూడా తీసుకున్నారు. సో ఈ కేసు అయితే ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు Karnataka లో. అలాంటిది ఎంతో మంది అంటే బయట చూసుకుంటే కనుక సోషల్ మీడియా దాన్ని కూడా అంటే పాజిటివ్ గా తీసుకోవాల్సింది పోయి ఇలాంటివి నెగిటివిటీస్ కి వెళ్ళిపోయి తమ ప్రాణాలైతే కోల్పోతున్నారని చెప్పొచ్చు. అలాంటిది వీటన్నిటికీ దూరంగా ఉండాలంటే ప్రతి దానికి అనేది ఒక లిమిట్ అనేది ఉంటది. ఆ లిమిట్ అనేది క్రాస్ అవుతే ఇలాంటి సంఘటనలు జరుగుతాయంటూ కూడా విశ్లేషకులు చెప్తున్నారు. సో నేపథ్యంలో ఈ కేసు అయితే ఇప్పుడు కీలకంగా మారిందని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి వివరాలు మళ్ళీ రాను రాను ఏ విధంగా ఉంటాయో వేచి చూడాల్సిందే.